హలో హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు అండి. నేనైతే మార్నింగ్ ఫోర్ థర్టీకి అట్లా లేసానన్నమాట. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా రాఖీ కట్టడానికి అని చెప్పేసి నేను వెళ్ళి రాఖీ కట్టిన తర్వాత మా అమ్మ ఉన్ను వదిన వెళ్తారండి. అందుకోసం అని చెప్పేసి నేను కొంచెం తొందరగా వెళ్ళాలి కదా అని చెప్పేసి ఫోర్ థర్టీకి అట్లా లేసానన్నమాట. కానీ ఎంత తొందరగా లేసినా ఏం లాభం అండి, పనంతా కంప్లీట్ అయ్యేసరికి అయితే నేను బయలుదేరేసరికి నైన్ థర్టీ అట్లా అయిందన్నమాట. ఇంట్లో పనంతా కంప్లీట్ చేసేసుకొని దేవుడి దగ్గర దీపం పెట్టుకున్న తర్వాత షాప్ ఓపెన్ చేసి వచ్చిన కస్టమర్స్ని చూసుకొని మా ఆపిగాడు ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేంతసేపు నేను షాప్లో ఉన్నానన్నమాట. వాళ్ళకు వంట చేసి పెట్టి బయలుదేరేసరికి అయితే నైన్ థర్టీ అయింది. కాకపోతే నేను ఎంత బయలుదేరినా కానీ మాకు పెద్దపల్లి దగ్గర గేటు గేటు చేయనీకైతే వన్ అవర్ టైం పట్టిందండి. తర్వాత ఆ గేట్ ఓపెన్ అయిన తర్వాత ఫుల్ ట్రాఫిక్ అన్నమాట. అంత వన్ అవర్ నుండి వెయిట్ చేస్తే ఇక పండగ కాబట్టి ఎన్ని వెహికల్స్ ఉంటాయండి. నేను ఇక మా ఊరికి చేరుకునేసరికి మా అన్నయ్య నా కోసం వచ్చేసి బస్ స్టాండ్లో రెడీగా ఉన్నాడండి. హ్యాపీ రాఖీ. తమ్ముడేడి? చిన్నోడేది వదినా?
పండుకున్నాడు.
పేపర్ తీసే ఇంకా వచ్చినట్టు ఉంటాయి.
అవునా?
చూసిందా? చూసిరా? ఎంత ఎంత మధ్య
ఓకేనా?
మీకు ఎవరు సాగరికి వస్తుంది, సాగరికి వస్తుంది.
లైట్ దానికే పెట్టినావా?
వస్తలేదమ్మా.
చిన్నిగాడు ఇంగో ఇంగో చిన్నిగాడు.
సాగరికోట అత్తమ్మ మంచిగా లేదు.
మా నువ్వు ఆడ పెట్టనా?
అయ్యో,
ఇంగో ఇంగో ఇగ్గురు ఇంత పెట్ట అడుగుతాను.
జరు
అవునా? నేను చూడలే డాడీ.
నువ్వెందుకు వస్తున్నారా ఇప్పుడు?
నాకు చెప్పి పెక్కి తలకాయ అంటే.
ఇంకెందుకు జరుగుతారా? అటు పక్క మళ్ళీ ఇప్పుడు ఇది ఏం చేస్తావు? జాగా ఇది కాదా జాగా అందరు
కాదు, నువ్వు నిన్ను నువ్వు వచ్చి అన్నం పండి కూర్చో, బాబాయ్ అటు జరుగుతాడు. అరే వాళ్ళిద్దరు ఒకరి కూతారు కూర్చుంటారు.
ఉండని ఏం కాదన్నా, ఏం కాదు.
మా ఇంటికి
చెల్లిందిరా
నీదే.
వాడు ఇది కూర్చుంటావా?
ఉన్నది పట్టు.
ఇంకా ప్లేస్ ఎందుకే జరుగు. ఎవరు కూర్చుంటారా? ఏ కూర్చో.
అంతా
ఓకేనా?
మంచి కూర్చోరు.
ఫోటో ఇస్తాను. ఏమవుతుంది నాకేదో మూతి నాకు
అయితే
నీ ఫోన్ అత్త అంటే తగ్గించుకున్నాను.
మూతి పెట్టరాదు.
ఇప్పుడు మేరే
ప్యాంట్ అని వేసిన ఇప్పుడు
ఇక దించుతా అంటే అనుకో మూతలు తెస్తాడు.
అది వాచ్ ఎక్కువ
మరి రాకి వాటి కాకపోతే రాకి చేస్తావా?
ఇది రాకే నీకే గడియారం రాకి.
సైలెంట్ ఉండాలి కనపద్దు.
అది గడియారం లాంటి గడియారం ఉన్నది రాదు.
ఆగో, ఇది పెట్టద్దా?
వాకాడ కట్టుకోరా శంకర్.
అలా తీయడం మరి ఇంకా ఇది తెచ్చేస్తుంది మధ్యలో.
స్మైల్. నీకు అన్నకు తర్వాత నీకు ఇచ్చేయబడతాను.
నాపై నాపై
ఇద్దాం పట్టు. గిల్ల గిల్ల
దీనికి నవ నవ్వుతారా?
ఎవరో మాట్లాడమని చెప్పండి
లేదు లేదు. అటు చూడు, ఆ ఫోటో చూడు, సిద్ధు చూడు, సిద్ధు సిద్ధు హరీష్ వాళ్ళకి ఆస
ఇప్పుడు గాలి గాలి ఇది కట్టవా?
నేను కట్టినా కదా ఒకటి.
గాలి
నీకు దూది రాఖీ కావాలా?
ఈ గణేష్
ఇది కావాలా?
అది చూపి, అది చూపి,
ఏంటి గాలి నాలుగు కట్టాలే ఇంకా.
అది చూపి, ఇది చూపి.
ఇట్లనే ఇంకేవాలి ఇక. అరే స్నానం చేసేటప్పుడు తీసేయాలి. ఇగో ఈ బాతలు వస్తుంది, ఈ బాత ఈ బాతలు వస్తుంది వస్తుంది.
ఇంకా ఉన్నాయా లైట్? వాటర్ వస్తుంది, వస్తుంది వాటర్.
సంత గాడిది. ఏ తీయకవి.
బాగా సంతగాడి అన్నాడు.
అయ్యో ఇప్పుడు ఆటలకే కడితే ఆగురి. లైన్ ఉండు అట్లనే.
ఇటు నుంచి పట్టుకోవాలి ఎట్లయితే.
మంచి పంపించింది. ఇంకా పట్టను.
ఎక్కువ కదా
అరే అందరూ తింటావు, అందరూ తింటావు,
అన్నకు అన్నకు నీకు
గుమ్మడిగా వలుగుతుంది గుద్దు గుద్దు అట్లే ఉంటుంది.
ఉండని ఉండని ఉండని
నీ చూపి, నాకు చూపి,
ఏమన్నా
మంచిగా ఇవి బాగుంటాయి ఇక.
అది చూపి,
రాఖీ అంటేనే గిది అసలు.
ఇది చూపి,
ఇప్పటిదాకా అసలు మోసేదట.
చూడరా.
తాత తాత
ఇది అలా
తాత ఫోటో
ఇది.
అయితే తమ్మునికి కావచ్చు.
అందరికీ రాఖీ కట్టిన తర్వాత మేమందరం అయితే స్వీట్ తిని నోరు తీపి చేసుకున్నామండి. తర్వాత మా అన్నయ్యను తమ్ముడు ఇద్దరు కలిసి మళ్ళీ నన్ను కూర్చోబెట్టి నాకు రాఖీ కట్టినందుకు కట్నం ఇచ్చారన్నమాట. మా తమ్ముడు అయితే కాలు మొక్కమంటే మొక్కడండి, అందుకోసం అని చెప్పేసి మా తమ్మునితో పట్టి పట్టి మరి ఒక నాలుగైదు సార్లు.
నాలుగైదు సార్లు మా తమ్మునితో కాళ్ళు మొక్కించుకున్నాను.
తర్వాత ఇక నా కోసం చేసిన సేమ్ మా అమ్మ చేసిన సేమియా ఉన్ను, అలాగే మా మా అమ్మ ఉన్ను వదిన కలిసి చేసిన ముద్దగారెలు, చపాతి, పూరి అవన్నీ అదొకటి అదొకటి కొంచెం టేస్ట్ చేసేసి తినేసిన తర్వాత అందరం కలిసి బయలుదేరామండి. మా అన్నయ్యకి వీలైతలేదని చెప్పేసి కార్లో పడగొట్టకుండా ఆటో మాట్లాడి పంపించేశారన్నమాట. దారిలో వెళ్తుంటేనైతే మా పొట్టోళ్ళు అల్లరి చూడాలి. మా పెద్ద అల్లుడేమో నేను కూర్చుంటా అక్క దగ్గర అని, మా నడిపల్లుడేమో నేను కూర్చుంటా అక్క దగ్గర అని. మా చిన్నోడంటే ఎట్లా వాళ్ళ అమ్మ దగ్గరే ఉంటాడండి, ఎవరి దగ్గరికి రాడు, చూసుకుంటూ సిగ్గుపడుకుంటూ ఉంటాడు అంతే, ఎవరి దగ్గరికి రాడండి. కాకపోతే మళ్ళీ వెళ్ళేటప్పుడు గేటు పడ్డదండి పెద్దపల్లి కాడ. ఈసారి మళ్ళీ వన్ అవర్ ఆగాం. కాకపోతే మాకు పిల్లలు ఉండడం వల్ల వాళ్ళతో సరదాగా టైం తెలియకుండా గడిచిపోయింది. ట్రైన్ వస్తూ ఉంటే అసలు మా నాన్న సంతోషం చూడాలి, చిన్న పుట్టుంది భలే కూచుక్ అని మొత్తుకుంటూ ఫుల్ నవ్వుకున్నాను అన్నమాట. నన్ను పెద్దపల్లిలో డ్రాప్ చేసేసి వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారండి. నేను తిరిగి మళ్ళీ గోదావరి కనుక వచ్చేసాను అన్నమాట.